Hi friends, welcome to mydreamsworld. Mahi bike drive చేయడానికి వచ్చు అని చెప్పడంతో సిద్ధు సరే పద అయితే నేను కాసేపు రిలాక్స్గా కూర్చుంటా అని మహీకి బైక్ కీసిస్తాడు. మహి ఏదో చెప్పడం అయితే చెప్పింది, కానీ ఇప్పుడు కీస్ తీసుకోవాలంటే భయంగా ఉంది. అయినా అలాగే వణుకుతూ కీస్ తీసుకుంటుంది. సిద్ధు వణుకుతున్న మహి చేతుల్ని చూసి, ఏంటి మహి నీ హ్యాండ్స్ అలా షివర్ అవుతున్నాయి అని అడుగుతాడు. మహి కవర్ చేయడానికి క్లైమేట్ కూల్గా ఉందిగా అందుకే అని, ఎందుకైనా మంచిది అని, మీరు కూడా నాకు హెల్ప్ చేయాలి, చాలా డేస్ అయింది నేను డ్రైవ్ చేసి అంటుంది. ఓ షూర్, చూస్తావుగా నా హెల్ప్ ఎలా ఉంటుందో అని అంటాడు. ఏంటి అంటుంది మహి. అదే నేను బాగా హెల్ప్ చేస్తా అంటున్నా, దేవుడా నువ్వే కాపాడాలి రోజు అని అనుకుని బైక్ మీద కూర్చుంటుంది. సిద్ధు కూడా బైక్ ఎక్కి బ్యాక్ సీట్లో కూర్చుంటాడు. మహి బైక్ మీద కూర్చున్నా బైక్ స్టార్ట్ చేయదు. సిద్ధు నవ్వుకుని మహి ఫస్ట్ నేను చూపిస్తా అని మహికి బైక్ స్టార్ట్ చేసి కొంచెంసేపు మహి చేతులు పట్టుకుని మహికి చూపిస్తాడు ఎలా డ్రైవ్ చేయాలో. సిద్ధు చెప్పడంతో మహికి కొంచెం ధైర్యం వచ్చి బాగానే డ్రైవ్ చేస్తూ ఉంటుంది. దాంతో సిద్ధు మహి చేతుల్ని వదిలేసి మహి నడుం చుట్టూ చేతులు వేసి మహిని గట్టిగా హత్తుకుంటాడు. సిద్ధు చేస్తున్న దానికి మహికి టెన్షన్ వచ్చి, మీరు నన్ను పట్టుకుని హెల్ప్ చేయకుండా వదిలేసి ఏం చేస్తున్నారు అని అడుగుతుంది భయపడుతూ. పట్టుకున్నా కదా. మహి కోపంగా, మీరు పట్టుకోవాల్సింది నా చేతులు. మహి నువ్వు బాగానే డ్రైవ్ చేస్తున్నావు, నా హెల్ప్ అక్కర్లేదు నీకు అని మహి నీ చీక్స్ భలే ఉంటాయి అని కిస్ చేస్తాడు. అప్పటికే మహి టెన్షన్ పడుతూ ఉంటే సిద్ధు అలా చేస్తుంటే మహి బైక్ని కంగారులో అటు ఇటు తిప్పేస్తూ ఉంటుంది. మహి సరిగ్గా డ్రైవ్ చేయి, లేకపోతే పడిపోతాము అని అంటాడు సిద్ధు. మీరు సరిగ్గా కూర్చోండి, లేకపోతే నిజంగానే పడిపోతాము, నన్ను టెన్షన్ పెట్టకండి. మహి చెప్పింది సిద్ధు వినకుండా సిద్ధు తన పని తను చేసుకుంటూ ఉంటాడు. దాంతో నేను ఇంక డ్రైవ్ చేయను, బైక్ ఆపండి, నాకు తెలియట్లేదు ఎలా స్టాప్ చేయాలో అని అంటుంది మహి. ఎందుకు ఆపడం, చాలా బాగుంది అంటాడు సిద్ధు. మహి కోపంగా, ఏం బాగుంది? అదే మహి నీ డ్రైవింగ్ చాలా బాగుంది అంటున్నా. సిద్ధు పనులతో మహికి టెన్షన్ పెరిగిపోయి బైక్ని పడేయబోతుంది. సిద్ధు పట్టుకుని మహి కంగారు పడుకు అని మహికి మళ్ళీ హెల్ప్ చేస్తాడు. మీరు నా హ్యాండ్స్ మాత్రమే పట్టుకోండి, లేకపోతే బైక్ కింద పడేస్తా అని అంటుంది. సరే సరే అని సిద్ధు ఈసారి మహి షోల్డర్ పైన తన ఫేస్ ఉంచి కావాలని మహితో మాట్లాడుతూ ఉంటాడు. సిద్ధుని అలా చూసి, నాకు ఇప్పుడు అర్థమైంది మీరు నన్ను ఎందుకు డ్రైవ్ చేయమన్నారు, ఫస్ట్ బైక్ ఆపండి అని అంటుంది. సిద్ధు మహి మాటలు వినకుండా మహి నెక్ పైన కిస్ చేస్తాడు. అసలే మహికి బ్రేక్ వేయడం కూడా రాకపోవడంతో సిద్ధు అలా చేయడంతో మహి బైక్ని వదిలేస్తుంది. దాంతో ఇద్దరు కింద పడిపోతారు.
కింద పడేదాకా సిద్ధుకి తెలియలేదు. కింద పడ్డాక మహి వైపు చూస్తాడు. మహి చాలా సీరియస్గా ఉంటుంది. సిద్ధు వెళ్ళి మహికి హ్యాండ్ ఇస్తాడు పైకి లేవడానికి. మహి సిద్ధు హ్యాండ్ తీసుకోకుండా తనే లేచి సిద్ధుని తిట్టడానికి రెడీ అవుతూ ఉంటుంది. అది చూసి సిద్ధు, వామ్మో ఇప్పుడు మహి ఏదో ఒకటి అనేలోపు నేనే రివర్స్ అయిపోవాలి, లేకపోతే నా పని అంతే అని, డ్రైవింగ్ రాకపోతే రాదు అని చెప్పాలి కానీ ఇలా పడేస్తారా అని అంటాడు సిద్ధు. తప్పు చేసింది కాక మళ్ళీ రివర్స్ అవుతున్నాడు అని, నాకు బాగానే వచ్చు, మీరు వెనకాల ఉండడం వల్ల పడిపోయాను అని అంటుంది మహి. హా, మరి నువ్వు నా వెనకాల ఉన్నావుగా, నేనెందుకు పడేయలేదు మరి అని అంటాడు. నేనేమి మీలా కాదు, నేను చాలా బుద్ధిగా కూర్చున్నా. నేను బుద్ధిగా కూర్చోలేదా? అది నేను చెప్పాలా, మీకు తెలియదా అని ఇద్దరు ఆర్గ్యూ చేసుకుంటూ ఉంటారు. కాసేపటికి ఇద్దరు అలసిపోయి ఆగుతారు. సిద్ధు వెళ్ళి బైక్ స్టార్ట్ చేయడానికి చూస్తాడు. బట్ అది స్టార్ట్ అవ్వదు. కింద పడడంతో ఏదో రిపేర్ వస్తుంది. అది హైవే అవ్వడంతో అక్కడ బైక్ ఎక్కడ రిపేర్ చేస్తారో తెలియకపోవడంతో సిద్ధు అటువైపు వెళ్ళే బైక్ వాళ్ళని ఆపి అడుగుతాడు. ఒక హాఫ్ కిలోమీటర్లో రిపేర్ చేశారు అని చెప్పడంతో సిద్ధు బైక్ని అలాగే తోస్తూ తీసుకువెళ్తూ ఉంటాడు. సిద్ధు మీద కోపం ఉన్నా సిద్ధు ఒక్కడే బైక్ని తోస్తూ ఉండడంతో మహి కూడా బైక్ని వెనక నుండి తోస్తూ హెల్ప్ చేస్తుంది. కొంచెం దూరం వెళ్ళేటప్పటికి వాళ్ళకి అక్కడ ఒక రిపేర్ షాప్ కనిపిస్తుంది. అక్కడ ఆ షాప్ అతనికి బైక్ చూపించి రిపేర్కి ఇస్తారు. అతను ఒక 10 మినిట్స్ లోపల వెయిట్ చేయమని చెప్తాడు. సిద్ధు మహి ఇద్దరు లోపలికి వెళ్ళి కూర్చుంటారు. కానీ ఇద్దరు మాట్లాడుకోరు. ఇందాక సిద్ధుకి కనిపించలేదు, కానీ మహి కింద పడిపోవడంతో మహి హ్యాండ్కి దెబ్బ తగిలి కొంచెం బ్లడ్ వస్తూ ఉంటుంది. అది ఇప్పుడు సిద్ధుకి కనిపిస్తుంది. సిద్ధు వెంటనే మహి దగ్గరికి వచ్చి, మహి నీ చేతికి బ్లడ్ వస్తుంది అని మహి చేతిని తీసుకుని తన కర్చీఫ్తో కట్టుకడతాడు. తనకు తగిలిన చిన్న దెబ్బకు సిద్ధు అలా కంగారు పడుతుంటే మహికి సిద్ధు మీద ఉన్న కోపమంతా పోతుంది. తన వల్లే మహికి ఇలా అయిందని ఫీల్ అయ్యి, మహి సారీ, నా వల్లే ఇలా జరిగింది అని అంటాడు సిద్ధు. సిద్ధు అసలు అలా సారీ చెప్పేటప్పటికి మహి ఆశ్చర్యపోతుంది. సిద్ధు బాగా ఫీల్ అవుతూ ఉండటంతో మహి కూడా ఫీల్ అయ్యి, చిన్న దెబ్బే కదా, ఏం పర్వాలేదు, మీరేం ఫీల్ అవ్వకండి ఓకేనా అని అంటుంది. మహి నిజంగా నా మీద కోపం లేదా? ఇందాక వచ్చింది ఇప్పుడు లేదు, అమ్మయ్యా అని మహిని దగ్గరకు తీసుకుంటాడు. ఇలాంటివి చేస్తే నాకు మళ్ళీ కోపం వస్తుంది, ఇలాంటి కోపాలు ఎన్ని వచ్చినా పర్వాలేదు అని మహిని హగ్ చేసుకుంటాడు. సిద్ధు మాటలకు మహి నవ్వుకుని మహి కూడా సిద్ధుని హగ్ చేసుకుని, అవును నేను మీ మేఘలాగా డ్రైవ్ చేశానా అని అడుగుతుంది. మన సిద్ధు మహిని హగ్ చేసుకుని ఉండడంతో తను చెప్పిందంతా మర్చిపోయి అసలు మేఘ ఎవరు అని అంటాడు. మహి సిద్ధుని వదిలి దూరం జరగబోతుంది.
ఏమైంది అని మహిని మళ్ళీ హక్ చేసుకుంటాడు సిద్ధు. ఇందాక మీరు ఫోటో చూపించారు కదా అని అంటుంది. పాపం మహి హక్ ట్రాన్స్లో ఉన్న సిద్ధు ఆ ఫోటో గూగుల్ నుండి డౌన్లోడ్ చేశా, నీతో బైక్ రైడ్ చేద్దామని అని నిజం చెప్పేశాడు. అంతే, మహి సిద్ధుని బలవంతంగా విడిపించుకుని మీ మీద అసలు జాలి పడకూడదు అని అరుస్తూ అక్కడి నుండి బయటకు వెళ్తుంది. మహి అరుపులకి సిద్ధుకి మత్తు వదిలి తను ఏం చెప్పాడో గుర్తొచ్చి ఓహ్ గాడ్ అని అనుకుని మహి మహి అని మహిని బ్రతిమలాడుకోవడానికి వెళ్తాడు. మహి వినిపించుకోకుండా దూరంగా నిలబడుతుంది. సిద్ధు మహి దగ్గరకు వెళ్ళబోతాడు. ఈలోపు రిపేర్ అయిపోవడంతో అతను సార్ బైక్ రెడీ అని అంటాడు. సిద్ధు అతనికి మనీ ఇచ్చి బైక్ తీసుకుంటాడు. మహి ఏం మాట్లాడకుండా వెళ్ళి బైక్ మీద కూర్చుంటుంది. సిద్ధు ట్రై చేస్తూ ఉంటాడు మహితో మాట్లాడటానికి, కానీ మహి ఏం మాట్లాడకుండా కూర్చుంటుంది. మహి వాళ్ళ ఇంటికి కొద్దిగా దూరంలోనే సిద్ధుని బైక్ ఆపమని చెప్పి మహి బైక్ దిగి వెళ్తూ ఉంటుంది. సిద్ధు మహి చేతిని పట్టుకుని మహి ఒకసారి నేను చెప్పేది విను అని అంటాడు. మహి ఆగి సరే అయితే చెప్పండి. మహి అలా అడిగేసరికి సిద్ధుకి ఏం చెప్పాలో అర్థం కాదు. ఎందుకంటే మిస్టేక్ తన వైపే ఉండడంతో ఏం మాట్లాడడు. ఏదో చెప్తాను అని అన్నారు, చెప్పరేంటి? ఏం చెప్పలేరు, ఎందుకంటే మీకు కూడా తెలుసు మీరు ఏం చేశారు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది మహి. అయ్యో సిద్ధు ఏమైంది ఈరోజు ఇలా బుక్ అయిపోయావు, రేపటి నుండి జాగ్రత్తగా ఉండాలి అని అనుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ రోజు నైట్ మహి, ఓ గాడ్ ఎప్పుడు నువ్వు ఆ సిద్ధు వైపే ఉంటావు, రేపటి నుండి నాకు ఫేవర్ చేయకపోతే నేను నీతో మాట్లాడను అని చెప్పి పడుకుంటుంది. గాడ్ కూడా ఓకే ఇంక నుండి మహికి ఫేవర్ చేద్దాం అని అనుకుంటాడు. గాడ్ మరి మన మహికి ఎలాంటి ఐడియాస్ ఇచ్చాడో చూద్దాం. నెక్స్ట్ డే మార్నింగ్ సిద్ధు ఆఫీస్కి వెళ్ళి మహి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. మహి ఇంకా రాకపోయేసరికి మహికి నా మీద కోపం పోయిందో లేదో, ఆఫీస్కి వస్తుందో లేదో అని ఆలోచిస్తూ ఉంటాడు. మహి అప్పుడే ఆఫీస్కి వస్తుంది. సిద్ధు చూసి thank God Mahi వచ్చింది అని అనుకుని మహి వైపు చూస్తూ ఉంటాడు. మహి వర్క్ చేసుకుంటూ క్యాబిన్ వైపు చూసేటప్పటికి సిద్ధు తన వైపు చూస్తూ కనపడడంతో సీరియస్గా చూస్తుంది. అది చూసి సిద్ధు, బాబోయ్ ఇంకా మహికి కోపం పోలేదు, మహి కోపం ఎలా పోగొట్టాలి అని అనుకుని ఇంటర్కమ్లో కాల్ చేసి మహికి ఒక ఫైల్ నేమ్ చెప్పి ఆ ఫైల్ తీసుకురమ్మంటాడు. మహి ఆ ఫైల్ తీసుకుని లోపలికి వెళ్తుంది. సిద్ధు మహికి ఏదో చెప్పబోతాడు. ఈలోపు రవి రావడంతో మహికి వర్క్ చెప్పి ఒక హాఫ్ అన్ అవర్లో రమ్మని చెప్తాడు.
సిద్ధు రవితో మాట్లాడి రవి వెళ్ళగానే మహికి మళ్ళీ కాల్ చేస్తాడు. ఇంకా వర్క్ అవ్వలేదు అని అంటుంది Mahi. No problem, come to my cabin అని అంటాడు సిద్ధు. నాకు తెలుసు ఎందుకు రమ్మని అంటున్నారో చెప్తా అని అనుకుని ఫైల్ తీసుకుని వెళ్తుంది మహి. సిద్ధు ఆ ఫైల్ తీసుకుని ఎక్కడి దాకా చేసావో ఎక్స్ప్లెయిన్ చెయ్యి అని అంటాడు. మహి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. అంతలో సిద్ధు అక్కడి నుండి కాదు ఇక్కడికి వచ్చి అని తన చైర్ పక్కన నిలబడి ఎక్స్ప్లెయిన్ చేయమంటాడు. ఇక్కడి నుండి చెప్తే వినపడడం లేదా అని గట్టిగా అని సిద్ధు కోపంగా చూసేటప్పటికి ఎనీ ప్రాబ్లం సార్ అని అంటుంది. నన్ను వినపడటం లేదా అంటావా, చెప్తా అని. హా అవును, ఇయర్ ప్రాబ్లం వచ్చింది, ఇక్కడికి వచ్చి ఎక్స్ప్లెయిన్ చెయ్యి అని అంటాడు సిద్ధు. కావాలనే చేస్తున్నాడు అని వెళ్ళి సిద్ధు పక్కకు వెళ్ళి ఫైల్లోనివి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. సిద్ధు కావాలని నాకు వినపడటం లేదు అని అంటాడు మళ్ళీ. మహి కొంచెం బెండ్ అయ్యి సిద్ధుకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మహి ఫేస్ సిద్ధుకి దగ్గరగా ఉండడంతో సిద్ధు ఊపిరి మహికి తగులుతూ ఉండడంతో మహి సరిగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతుంది. మహి what happen అని అంటాడు కావాలని. Nothing sir. Okay carry on. Mahi మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. ఈసారి సిద్ధు మహికి ఇంకొంచెం దగ్గరికి జరుగుతాడు. వెంటనే మహి సార్ అని ఏదో చెప్పబోతుంది. సిద్ధు వెంటనే మహికి ముద్దు పెడతాడు. మహి వెంటనే సార్ ఏంటిది అని అడుగుతుంది. నువ్వు నన్ను సార్ అంటే ఇంక నుండి ఇదే జరుగుతుంది అని అంటాడు సిద్ధు. మహి మంచిది అని అనుకుని ఫైల్ తీసుకుని వెళ్ళబోతూ ఉంటుంది. సిద్ధు మహి చేతిని పట్టుకుని ఆపి ఏంటి కంప్లీట్ చేయకుండా వెళ్ళిపోతున్నావు అని అంటాడు. తర్వాత చెప్తా సార్ అని అనేస్తుంది. సిద్ధు వెంటనే మళ్ళీ మహిని కిస్ చేస్తాడు. మిమ్మల్ని అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది మహి. మహి వెళ్ళాక సిద్ధు మహిని చూసి నవ్వుకుని, మహి నువ్వు అలా నా మీద అలుగుతుంటే నాకు చాలా బాగుంది అని అనుకుంటూ ఉంటాడు. కాసేపటికి రవి వచ్చి సార్ ఒక ప్రజెంటేషన్ చూడాలి, మీటింగ్ రూమ్కి వెళ్దామా అని అంటాడు. సిద్ధు ఓకే అని ఇద్దరు వెళ్తూ ఉంటారు. సిద్ధు అలా వెళ్ళడం చూసిన మహి, సిద్ధు ఏంటి సార్ అని పిలిస్తే ముద్దు పెడతావా, మీ చేతే సార్ అని పిలువు అని అనిపిస్తా చూడు ఇప్పుడు అని తన ప్లేస్ నుండి లేచి నిలబడి గట్టిగా సిద్ధు అని పిలుస్తుంది. దాంతో సిద్ధు, రవి, మిగతా స్టాఫ్ అందరూ షాక్ అయ్యి మహి వైపు సిద్ధు వైపు చూస్తారు. అప్పుడు మహి సిద్ధు సార్ అని పిలుస్తుంది. అందరూ అలా చూస్తూ ఉండడంతో మహి అక్కడి నుండి, అంటే సార్ రవి సార్ కూడా పక్కన ఉన్నారు కదా సార్, అంటే ఎవరిని పిలుస్తున్నానో తెలియక కన్ఫ్యూజ్ అవుతారు అని అలా పిలిచాను సార్ అని అంటుంది. స్టాఫ్ అంతా మహి ఆన్సర్కి కన్విన్స్ అయినా సిద్ధుకి మాత్రం అర్థమైంది మహి అలా ఎందుకు చేసిందో అని. అందరూ సిద్ధు వైపు చూస్తూ ఉంటారు సిద్ధు ఏమంటాడు అని. Whatever it may be, you call me sir only అని అందరూ ఉన్నారు అని సీరియస్గా చెప్తాడు. ఓకే సార్ అని అంటుంది మహి. మహి చేసిన పనికి సిద్ధు బ్రెయిన్ వర్క్ అవ్వక రవి కాసేపు ఆగి ప్రజెంటేషన్ చూద్దాం అని అంటాడు. రవికి వీళ్ళ గురించి తెలియడంతో నవ్వుకుంటాడు. రవి నవ్వడం సిద్ధు చూస్తాడు. సారీ సార్ అని అంటాడు రవి. ఓకే అని అసలు ఈ మహిని అనుకుని క్యాబిన్లో కూర్చుని, మహి రివెంజ్ స్టార్ట్ చేసేసావా, వామ్మో నేను జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటూ ఉంటాడు. బయట ఉన్న మహి లోపల ఉన్న సిద్ధుని చూసి నవ్వుకుంటూ ఉంటుంది. ఈలోపు ఆఫ్టర్నూన్ అవుతుంది. అందరూ లంచ్కి వెళ్తూ ఉంటారు. మంజు మహిని కూడా రమ్మని పిలుస్తుంది. మహి ఈ సిద్ధుకి ఈ కోటింగ్ సరిపోదు అని అనుకుని, మంజు నేను ఒక 10 మినిట్స్లో వస్తా, నువ్వు వెళ్ళు అని అంటుంది. మంజు వెళ్ళిపోతుంది. మహి వర్క్ చేసుకుంటూ ఉంటుంది. సిద్ధు కూడా లంచ్ చేద్దామని తన పర్సనల్ రూమ్లోకి వెళ్ళబోతూ మహి వైపు చూస్తాడు. మహి లంచ్కి వెళ్లకుండా అక్కడే ఉండడంతో ఇందాక అందరి ముందు అలా అన్నా అని ఫీల్ అవుతుందేమో అని అనుకుని ఫోన్ చేద్దామని అనుకుంటాడు. కానీ స్టాఫ్ ఎవరూ లేకపోవడంతో తనే మహి దగ్గరికి వెళ్ళి, మహి ఒకసారి క్యాబిన్కి రా అని అంటాడు. నేను రాను మహి, చెప్పింది విను అని సీరియస్గా క్యాబిన్ లోపల ఉన్న పర్సనల్ రూమ్లోకి వెళ్తాడు. మహి సిద్ధు దగ్గరికి వెళ్తుంది. మహి లంచ్కి వెళ్ళలేదేంటి అని అడుగుతాడు సిద్ధు. ఆ క్వశ్చన్ కోసమే వెయిట్ చేస్తున్న మహి కావాలని ఏడుస్తున్నట్టు నటిస్తూ, మీరిందాక బాగా తిట్టారుగా అందరి ముందు, నా కడుపు నిండిపోయింది, నాకు ఆకలి వేయడం లేదు, మీరే సిద్ధు అని పిలవమంటారు, పిలిస్తే అందరి ముందు తిడతారు అని తన యాక్టింగ్ కంటిన్యూ చేస్తుంది. అయ్యో మహి బాగా ఫీల్ అయింది అని అనుకుని మహి దగ్గరికి వచ్చి అది కాదు అని మహి చేతిని తీసుకుని, మహి ఇంకా మన విషయం ఇంట్లో చెప్పలేదు కదా, చెప్పేదాకా ఆఫీస్లో సార్ అని పిలువు, బయట సిద్ధు అని పిలువు అని అంటాడు. ఒకసారి సార్ అని ఒకసారి సిద్ధు అని అలా ఎలా పిలుస్తా, నాకు కన్ఫ్యూజ్గా ఉంటుంది, మీరే ఆలోచించండి, మీకైనా అలా ఉండదా అని అంటుంది. సిద్ధు మహి చెప్పిన దానికి ఆలోచిస్తూ ఉంటాడు. మహి సిద్ధుని చూసి లోపల లోపల నవ్వుకుంటూ బయటకు మాత్రం బాధపడుతున్నట్టు ఉంటుంది. సరే అయితే నీ ఇష్టం, పెళ్ళయ్యేదాకా సార్ అనే పిలువు, ఎక్కడైనా సరే ఓకేనా అని అంటాడు. మహి తను అనుకున్నది జరిగినందుకు హ్యాపీగా ఫీల్ అయ్యి సరే అని వెళ్ళబోతుంది. మహి లంచ్ నువ్వు కూడా ఇక్కడ చేద్దు కానీ కూర్చో అని అంటాడు. వద్దు నేను క్యాంటీన్లో తింటాను, మంజు వెయిట్ చేస్తూ ఉంటుంది, వస్తాను అన్నాను అని అంటుంది. సరే వెళ్ళు అని అంటాడు సిద్ధు. మహి వెళ్ళిపోతుంది. పోనీలే మహి నార్మల్ అయ్యింది అని అనుకుని తను లంచ్ చేస్తాడు. మహి కూడా అనుకుంటుంది, నేను సిద్ధుని ఎక్కువ ఏడిపిస్తున్నానా అని. మళ్ళీ ఏం పర్వాలేదు అని అనుకుని లంచ్ చేయడానికి వెళ్తుంది. లంచ్ చేశాక మహి వర్క్ చేసుకుంటూ ఉంటుంది. సిద్ధు కూడా వర్క్ చేసుకుంటూ తను ఇందాక ప్రజెంటేషన్ చూడటానికి మీటింగ్కి రూమ్కి వెళ్ళలేదు అన్న విషయం గుర్తుకు వచ్చి మీటింగ్ రూమ్కి వెళ్తాడు.
మహి ఏదో వర్క్ మీద సిద్ధు క్యాబిన్లోకి వెళ్ళేటప్పటికి సిద్ధు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అయ్యో, సిద్ధు ఫోన్ మర్చిపోయాడు అని ఫోన్ తీసుకునే లోపు ఆగిపోతుంది. వెంటనే ల్యాండ్ లైన్ రింగ్ అవుతూ ఉంటుంది. మహి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడి పెట్టేస్తుంది. మహి క్యాబిన్కి వెళ్ళి కూర్చున్నాక మహికి ఒక ఐడియా వస్తుంది. వావ్ దేవుడా, ఈరోజు ఏంటి నాకు ఇన్ని ఐడియాస్ ఇస్తున్నావు అని అనుకుని సిద్ధు క్యాబిన్లోకి వెళ్ళి ఎప్పుడు వస్తాడా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. కాసేపటికి సిద్ధు ప్రజెంటేషన్ కంప్లీట్ చేసుకుని వస్తాడు. సిద్ధు రాగానే మహి సిద్ధు క్యాబిన్లోకి వెళ్తుంది. సిద్ధు ఏదో బిజీగా వర్క్ చేసుకుంటూ ఉంటాడు. మహిని చూసి చెప్పు మహి అని మళ్ళీ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. మహి సిద్ధు పక్కకు వెళ్ళి మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అని అంటుంది. సిద్ధు తన వర్క్ ఆపి మహి వైపు చూసి ఏమైంది మహికి ఇంత సడన్గా అనుకుని సరే అని లేచి తన పర్సనల్ రూమ్లోకి తీసుకెళ్తాడు. వెళ్ళాక చెప్పు మహి అని అంటాడు. మహి సిద్ధు దగ్గరికి వచ్చి మిమ్మల్ని ఇందాక అందరి ముందు అలా పిలవడం తప్పు నాదే, సారీ అని అంటుంది. సిద్ధు మహిని దగ్గరకు తీసుకుని అయ్యో మహి, నువ్వు ఇంకా ఫీల్ అవుతున్నావా? నేను మర్చిపోయా, నువ్వేమి ఫీల్ అవ్వకు అని అంటాడు. నిజంగా? హా నిజంగా. సరే అని మహి సిద్ధుని విడిపించుకుని వెళ్తుంటే సిద్ధు మహి చేయి పట్టి లాగుతాడు. దాంతో మహి వెళ్ళి సిద్ధు మీద పడిపోకుండా సిద్ధుని పట్టుకుంటుంది. సిద్ధు మహి వైపు చూస్తూ నిన్ను ఎక్స్క్యూజ్ చేసినందుకు మరి నాకేం ఇవ్వవా అని అంటాడు. ఇవ్వడానికే వచ్చాను అని అంటుంది మహి. నిజమా? కమాన్ అంటాడు సిద్ధు. మీరు కళ్ళు మూసుకోండి, ఇంకా ఎన్ని డేస్, ఇదే last time. Siddhu eyes close చేసుకుంటాడు. మహి తను తెచ్చుకున్న లిప్స్టిక్ బాగా అప్లై చేసి సిద్ధు బుగ్గ మీద గట్టిగా కిస్ చేస్తుంది. మహి అలా చేయడంతో సిద్ధు కూడా షాక్ అయ్యి ఏంటి మేడం గారు మంచి మూడ్లో ఉన్నారు అని అడుగుతాడు. రండి చెప్తా అని క్యాబిన్లోకి తీసుకువెళ్తుంది. ఏముంది ఇక్కడ అంటాడు. మహి తను అనుకున్న వాళ్ళు ఇంకా రాలేదేంటి అని చూస్తూ ఉంటుంది. వాళ్ళు అప్పుడే వస్తూ ఉండడంతో సిద్ధు వైపు చూసి ఒకసారి అటు చూడండి అంటుంది. నిషా వైదేహి గారు వస్తూ ఉంటారు. అయితే మహి తన దగ్గర ఉన్న మిర్రర్ తీసి సిద్ధుకిచ్చి ఆల్ the best అని చెప్పి వెళ్ళిపోతుంది. అక్కడ ఉన్న వైదేహి గారు లోపలికి వస్తూ మహితో మాట్లాడుతూ ఆగుతారు. నిషా సిద్ధు క్యాబిన్లోకి వస్తూ ఉంటుంది. సిద్ధు మిర్రర్ చూసుకుంటూ ఏమైంది అని తన బుగ్గ పైన ఉన్న లిప్స్టిక్ సైన్ చూసి షాక్ అయిపోయి ఓహ్ my God, ఇవెలా వచ్చాయి అని అనుకుని ఓహో ఇదంతా మహి చేసిన పనా, అందుకేనా అంత ప్రేమగా వచ్చింది ఈరోజు నన్ను బుక్ చేయడానికి అని అనుకుని ఎదురుగా చూస్తాడు. నిషా లోపలికి వస్తూ ఉంటుంది. వామ్మో ఇప్పుడు ఏం చెయ్యాలి అని అనుకుంటూ వెనక్కి తిరిగి నిలబడతాడు. నిషా వచ్చి hi Siddhu, how are you అంటుంది. సిద్ధు అలాగే నిలబడి ఫైన్ అంటాడు. సిద్ధు what happen అని సిద్ధు షోల్డర్ పైన చేయి వేస్తుంది. సిద్ధు వెంటనే తన కర్చీఫ్ తీసి బుగ్గకు అడ్డుగా పెట్టుకుంటాడు.
సిద్ధు ఆ కర్చీఫ్ ఏంటి అంటుంది నిషా. సిద్ధుకి టెన్షన్ ఎక్కువైపోతుంది. ఏం చెప్పాలి అని వెంటనే నాకు కొంచెం పన్ను నొప్పిగా ఉంది అందుకే అని అంటాడు. అవునా, సరే డాక్టర్ దగ్గరికి వెళ్దామా, అపాయింట్మెంట్ తీసుకోనా అంటుంది నిషా. నేను ఆల్రెడీ తీసుకున్నా, ఈవినింగ్ వెళ్తా అని అంటాడు. ఓకే అంటుంది నిషా. అంతలో సిద్ధు నువ్వు ఇక్కడికి అని అడిగేలోపు నిషాకి కాల్ రావడంతో సిద్ధు 1 మినిట్ అని బయటకు వెళ్తుంది. అమ్మయ్యా వెళ్ళి ఫేస్ వాష్ చేసుకోవాలి అని డోర్ దగ్గరికి వెళ్ళేటప్పటికి వైదేహి గారు లోపలికి వస్తారు. అది చూసిన సిద్ధు వామ్మో అనుకుని మళ్ళీ కర్చీఫ్ అడ్డుగా పెట్టుకుంటాడు. ఆవిడ సిద్ధుని చూసి సిద్ధు ఏమైంది అని దగ్గరకు వస్తారు. సేమ్ ఆన్సర్ చెప్తాడు సిద్ధు. వైదేహి గారు సిద్ధు దగ్గరికి వచ్చి చూసి నవ్వుకుని, సిద్ధు నీకు పన్ను నొప్పి రైట్ సైడ్ కాదు లెఫ్ట్ సైడ్ అనుకుంటా అని అంటారు. పాపం సిద్ధు కంగారులో లిప్స్టిక్ సైన్ ఉన్న వైపు కాకుండా లేని వైపు కర్చీఫ్ పెట్టుకుంటాడు. దాంతో వైదేహి గారు అలా అంటారు. సిద్ధుకి అప్పుడు అర్థమై అక్కడ ఉండలేక మామ్ ఇప్పుడే వస్తా అని వాష్రూమ్లోకి వెళ్తాడు. వైదేహి గారు తను లోపలికి వస్తున్నప్పుడు నిషా బయటకు వెళ్ళడం చూసి నిషా పని అని అనుకుంటారు. నిషా ఫోన్ మాట్లాడి లోపలికి వస్తుంది. ఆవిడ నిషాని చూసి నిషా నీ కల్లర్ ఎక్కువైపోతుంది అని అంటారు. నిషాకి ఏం అర్థం కాక ఆంటీ ఏమంటున్నారు, సిద్ధు ఎక్కడా అని అడుగుతుంది. అప్పుడే సిద్ధు లోపలికి వస్తూ ఉంటాడు. ఆవిడ సిద్ధుని చూసి సిద్ధు నిషాతో మాట్లాడి పంపించు, నేను వెళ్తున్నా అని అంటారు. మామ్ నువ్వు ఉండు అని అంటాడు సిద్ధు. It's okay Siddhu అని నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. వామ్మో మామ్ నిషా అనుకుంటుందేమో అని అనుకుంటూ ఉంటాడు. ఈలోపు నిషా వచ్చి సిద్ధు ఆంటీ ఏంటి అలా మాట్లాడుతున్నారు, నేనేదో అల్లరి అది అని అంటుంది. సిద్ధుకి అస్సలు ఏం చెప్పాలో తెలియక తడబడుతూ అది నిషా ఏం లేదు, ఏదో జోక్ చేస్తున్నారు, అవును మీరెందుకు వచ్చారు అని అడుగుతాడు. ఈ పక్కనే ఉన్న జ్యువెలరీ ఆర్డర్ చేశాం, కలెక్ట్ చేసుకోవడానికి వచ్చాము, ఇంకా టైం పడుతుంది అంటే ఆంటీని దగ్గరకు వెళ్దామని అన్నారు అంటుంది. ఓ అవునా, హా నీకు ఇన్ఫామ్ చేద్దామని కాల్ చేశాను, నువ్వు లిఫ్ట్ చేయలేదు, ల్యాండ్లైన్ కూడా చేశారు ఆంటీ. I think మహికి చెప్పాను అన్నారు, నీకు చెప్పలేదా? అమ్మో మహి ఎంత ప్లాన్ చేసి బుక్ చేశావు అని అనుకుని హా చెప్పింది మర్చిపోయా అని అంటాడు. అతను ఇప్పుడే కాల్ చేశాడు, వర్క్ ఫినిష్ అయిపోయిందంట. ఓకే సిద్ధు నేను మళ్ళీ కలుస్తా, ఆంటీ వెయిట్ చేస్తారు అని వెళ్ళిపోతుంది. సిద్ధు ఓకే అని చెప్పి చైర్లో కూర్చుని అమ్మో బ్రెయిన్ హీట్ ఎక్కిపోయింది, మామ్ ఏమనుకుంటుందో ఏంటో అసలు ఈ మహిని అని తల పట్టుకుని కూర్చుంటాడు.
నిషా వెళ్ళిపోవటంతో మహి సిద్ధు క్యాబిన్ డోర్ కొద్దిగా ఓపెన్ చేసి, సార్ ఇంకా ఏమైనా కావాలా అంటుంది. సిద్ధు సీరియస్గా తలపైకెత్తి నీకు దండం తల్లి అని దండం పెడతాడు. Mahi rocks, Siddhu shock. మన మహి ఇంకా ఇలాంటి అల్లరి పనులు ఎన్ని చేస్తుందో తర్వాతి అప్డేట్ తెలుసుకుందాం. అంతవరకు ఒక చిన్న లైక్ వేసుకోవచ్చుగా. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.